అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన వీడియోలో చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా, మేము నిత్యం దైవనామ స్మరణ చేస్తాము, ఆయన పూజలు చేస్తాము, ఆయన వ్రతాలు చేస్తాము, అయినా కూడా మా ఇంట్లో సమస్యలు వస్తూ ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కానీ కొంతమంది అసలు ఆయన పూజ చేయరు, కనీసం ఇంట్లో దీపం కూడా ముట్టించుకోరు, ఆలయాలకు వెళ్ళరు, ఎలాంటి దాన ధర్మాలు చేయరు. అలాంటి వాళ్ళకైతే మాత్రం కోట్లు ఉన్నాయి, అలాగే వాళ్ళ ఎక్కువగా సంపాదిస్తున్నారు, వాళ్ళ ఇంట్లోనే బాగుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. మరి నిజంగానే ఆ దేవుడు మనం పూజ చేస్తుంటే చూడడా? ఎందుకు మనకి సమస్యలు ఇచ్చి ధనవంతులు ధనవంతులుగానే ఎందుకు ఉంచుతున్నాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఇదే విషయంపై నారదుడు భూలోకంలో జనాలను చూసి కోపంతో ఆ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, మీరు పూజలు చేసే వాళ్ళని బాధ పెడుతున్నారు, అలాగే మీ పూజ అంటే మీరంటే ఏంటో తెలియని వాళ్ళకి ధనం ఇస్తున్నారు, ఏంటి మీరు ఇలా చేయడం, ఇది న్యాయమేనా అని అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద, నేను చెప్పేది శాంతంగా విను, ఒకసారి మనం బ్రాహ్మణ రూపంలో భూలోకంలో సంచరించి వద్దాము, అప్పుడు నీకే అర్థమవుతుంది అని చెప్పి బ్రాహ్మణ రూపంలో నారదుడు అలాగే శ్రీ మహావిష్ణువు భూలోకానికి వస్తారు. భూమి మీదకి వచ్చి అలా సంచరిస్తూ ఉండగా ఒక పెద్ద భవంతి కనిపిస్తుంది. ఆ భవంతిలోకి వీళ్ళిద్దరూ వెళ్ళి, భవతి భిక్షాం దేవి, మాకు చాలా ఆకలిగా ఉంది, ఇంట్లో ఏమైనా ఉంటే పెట్టండి అని చెప్పి అడుగుతారు. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ధనవంతుడు బయటికి వచ్చి, ఏంటి ఏమో అన్నారు అన్నట్టుగా కసురుగా అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుడు, మాకు చాలా ఆకలిగా ఉందండి, మీ ఇంట్లో ఏమైనా ఉంటే పెడతారా అని అడగడంతో అప్పుడు ఆ ధనవంతుడు, మీ బాబు సొమ్ము ఏమైనా మా ఇంట్లో పెట్టారా ఏంటి, అలా పెట్టండి అని నిక్కచ్చుగా అడుగుతున్నారు, మేమేం దాన ధర్మాలు చేయడానికి ఇక్కడ లేము, వెళ్ళిపోండి అని కసిరిచ్చాడు. అప్పుడు నారదుడు కోపం వచ్చి, స్వామి, ఇతను మనం ఎవరో తెలియక మనల్ని ఇంత అవమానించాడు, కాబట్టి తప్పకుండా ఇతనికి శాపం ఇవ్వండి అని చెప్పి నారదుడు అంటాడు. కానీ అప్పుడు శ్రీ మహావిష్ణువు చేతులు పైకి చాచి అతన్ని ఆశీర్వదిస్తూ, నీ ధనం ఇంకా కోటి రెట్లు ఎక్కువ కావాలి, నీ వ్యాపారం ఇంకా వృద్ధిలోకి రావాలి, నీ సంపద ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలి అనే వరాన్ని ఇచ్చాడు. అప్పుడు నారదుడు కోపంగా, స్వామి, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా, ఎందుకు అతనికి వరాలు ఇస్తున్నారు, అతను మనల్ని ఎంత అవమానించాడో మీరు మర్చిపోయారా అని చెప్పి అనడంతో స్వామి మౌనంగా ఉండి పద నారద అని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అందులో ఒక ముసలావిడ ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి వీళ్ళు భవతి భిక్షాందేహి, మాకు ఆకలిగా ఉంది, ఏమైనా ఉంటే పెట్టండి అని అడగడంతో అప్పుడు ఆ ముసలి అవ్వ, అయ్యా, నా దగ్గర తినడానికి ఏమీ లేవు, నేను ఒక ఆవుని సాదుతున్నాను, ఆ ఆవు నాకు కొన్ని పాలిస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు ఇంట్లోకి రండి, నేను ఆ పాలని ఇస్తాను అని చెప్పి వాళ్ళని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించి కూర్చోబెట్టిన తర్వాత ఆమె వెళ్ళి పాలు తీసుకొచ్చి స్వామివారికి అలాగే నారదుడికి ఇస్తుంది. వాళ్ళు పాలు తాగి బయటికి వచ్చి నారదుడు సంతోషంగా, స్వామి, ఈ అవ్వ మన ఆకలి తీర్చింది, ఆమె దగ్గర తినడానికి ఏమీ లేకున్నా కూడా ఆమెకున్న కొన్ని పాలల్లో మనకిచ్చి మన ఆకలి తీర్చింది, ఈ అమ్మకి మీరు వరాన్ని ఇవ్వాలి అని చెప్పి నారదుడు అనడంతో అప్పుడు స్వామి మళ్ళీ పైకి చేతులు చాపి ఆ ముసలవ్వ దగ్గర ఏదైతే ఆవు ఉందో ఆ ఆవు చనిపోవాలి అని చెప్పిస్తాడు. దాంతో నారదుడు మళ్ళీ కోపంగా, ఏంటి స్వామి, మిమ్మల్ని అవమానించిన వారికేమో వరాలిస్తారు, మీ ఆకలి తీర్చిన వాళ్ళకేమో శాపాలు ఇస్తారా, ఇదెక్కడి న్యాయం అని అడుగుతాడు. అప్పుడు ఆ నారాయణుడు, నారద, ఇంకా నా లీలలు నీకు అర్థం కాలేదా? ఆ అవ్వ మన ఆకలి తీర్చింది, నిత్యం దైవనామ స్మరణ చేస్తుంది, ఆ ఆవులో నన్ను చూసుకొని ఆవుకు సేవ చేస్తుంది. ఇప్పుడు ఆమె చనిపోయిందనుకో, చనిపోయిన తర్వాత కూడా ఆవు మీదనే ధ్యాస ఉంటుంది, ఆవును ఎవరు చూసుకుంటారు, ఆవు ఏమవుతుంది అని నిత్యం ఆవు ఆలోచనలతోటే ఉంటుంది. దాంతో ఆమె నన్ను చేరుకోలేదు. కాబట్టి ముందుగానే ఆవు చనిపోయిందనుకో, ఆమె కొద్ది రోజులు బాధపడినా తర్వాత ఆ బాధ మర్చిపోతుంది. నిరంతరం నా దైవనామ స్మరణ చేయడం వల్ల చనిపోయిన తర్వాత కూడా నాలో ఆమె అర్పితమవుతుంది. అందుకే ఆమె చనిపోక ముందే ఆవు చనిపోవాలని వరం ఇచ్చాను అని చెప్పి నారాయణుడు చెప్పడంతో అప్పుడు నారదుడు, సరే స్వామి, మీ లీల నాకు అర్థమైంది, కానీ మరి ధనవంతునికి ఇంకా లక్ష్మీదేవి రావాలని ఎందుకు కోరుకున్నారు అని చెప్పి మళ్ళీ అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, ఆ వ్యక్తి ఎప్పుడు కూడా నా నామస్మరణ చేయలేదు, నిరంతరం ధన వ్యామోహంతో ధనం ఎలా రావాలి, దాన్ని ఎలా సంపాదించాలి, నిద్ర ఆహారాలు మాని ధనం గురించి ఆలోచిస్తూ నిరంతరం ధనం సంపాదించడంలోనే సమయాన్ని వెచ్చించాడు తప్పితే ఏ రోజు కూడా నా పూజ కానీ నా ధ్యానం కానీ చేయలేదు. కాబట్టి అతడు చనిపోయిన తర్వాత కూడా ఆ ధన వ్యామోహంతోనే ఉండి మళ్ళీ ఒక పాములా పుట్టి ఆ ధనానికి కాపలానే ఉంటాడు తప్పితే అతను నన్ను చేరుకోలేడు. అతనికి భగవన్నామ స్మరణలో ఉండే ఆనందం ఏంటి అనేది తెలియదు. నిరంతరం ధన వ్యామోహంతో ఉంటాడు కాబట్టి ఆ ధనాన్ని విడిచిపెట్టలేడు కాబట్టి అతనికి అదే వరం ఇచ్చాను అని చెప్పి ఆ నారాయణుడు చెప్పడంతో అప్పుడు నారదుడు, స్వామి, మీ లీలలను మేము ఎప్పటికీ అర్థం చేసుకోలేము అని అంటాడు. కాబట్టి మనకి ఈ రోజు బాధ ఉంది, రేపు సుఖం రాదు అనుకోవద్దు. ఆ స్వామికి తెలుసు ఎప్పుడు మనకి ఏది ఇవ్వాలి, ఎలాంటి సమయంలో ఇవ్వాలి అనేది, మన భవిష్యత్తు ఏంటి, మన ముందు ముందు ఏం జరుగుతుంది అనేది ఆ స్వామి వెన్నంటే ఉండి మనల్ని చూస్తాడు. కాబట్టి మనకి కష్టాలు వచ్చినప్పుడు ఆ భగవంతుని నిందించకుండా ఎలాంటి సమయంలోనైనా ఆయన భగవన్నామ స్మరణ చేయడం వల్ల మన కష్టాల నుంచి ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు. అలాగే ముందు ముందు కూడా మంచి రోజులు వస్తాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.